శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ జీవన చదరంగం. రచన కట్టా రాంబాబు గారు, గలం జయశ్రీ. ఇది మినీ సీరియల్ అండి. మొత్తం 4 భాగాలు, అందులో రెండవ భాగం. ఇక కథలోకి వెళితే, భుజంగరావు గారు ఎక్కువగా అన్ని విషయాల్లోనూ సత్యమూర్తి మీదే ఆధారపడడంతో ఈ ఎలక్షన్లలో ఆయనకు మైనస్ పాయింట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఆ విషయం ఆయనకు అర్థం కావడం లేదు. దాన్నే రాయుడు అడ్వాంటేజ్గా తీసుకున్నాడు. అతను చాప కింద నీరులా గ్రౌండ్ వర్క్ చేసుకుంటున్నాడు. భుజంగరావు గారు టిఫిన్ తినడం పూర్తి చేసి బయటకొచ్చాడు. అప్పటికే ఆయన కోసం ఎదురుచూస్తున్న వాళ్ళంతా లేచి నిలబడ్డారు. అప్పుడే బయట నుంచి వచ్చాడు సత్యమూర్తి. ఏంట్రా సత్యం, ఏమిటి విశేషాలు? ఏమంటున్నారు మనవాళ్ళు? అందరికీ చెప్పకపోయావా సీటు మనదేనని? బంపర్ మెజార్టీతో గెలవాలి మనం అన్నారాయన. ఆ వచ్చినప్పుడు వాటి గురించి ఆలోచించొచ్చుగాని ముందు మన ఊర్లో మనకెవరైనా ఎసరు పెడుతున్నారేమో చూసుకోండి అన్నాడు సత్యమూర్తి వ్యంగ్యంగా. ఇప్పుడు నీకీ అనుమానం ఎందుకొచ్చిందిరా? ఏముంది, ఆ జనార్దనంగాడి కొడుకు చైతన్య యూనివర్సిటీలో చదువుతున్నాడుగా, వాడే రేపు మనకు మొగుడవుతాడేమో అన్నాడు సత్యమూర్తి. సత్యమూర్తికి చైతన్య మీద ఉన్న కోపం అంతా ఇంతా కాదు. నిశ్చలను తనకు దక్కకుండా చేస్తాడేమోనని భయం. అతన్ని ఎలా దెబ్బకొట్టాలా అని ఆలోచిస్తున్నాడు. ఇప్పుడు చైతన్య గురించి అందరి ముందు చెడుగా చెప్పి వాళ్ళల్లో అతని మీద దురభిప్రాయం కలిగించాలని ప్రయత్నిస్తున్నాడు. వాడు చదువు పూర్తి చేసుకొనొచ్చి మన ఊరి రాజకీయాల్లో పాల్గొంటాడంటావా? ఏమో, ఇప్పుడేం చెప్పగలం. ఈ సంవత్సరం చదువు పూర్తవుతుందిగా, వాడు పూర్తి చేసుకొచ్చేసరికి ఎలక్షన్లొస్తాయి. వాళ్ళ ఓట్ల మీదే కదా మన పార్టీలన్నీ ఆధారపడుతున్నాయి. అందుకే వాడికి ఛాన్స్ ఇస్తారేమో చెప్పాడు సత్యమూర్తి. చాలేరా చెప్పొచ్చావు, మనముండగా వాళ్ళని రాజకీయాల్లోకి రాణిస్తామా ఏంటి? ఇలాంటి కబుర్లు ఎప్పుడూ చెప్పకుగాని ముందు పొలం వెళ్ళి అక్కడ పనులెలా జరుగుతున్నాయో చూడు అంటూ సత్యమూర్తిని అక్కడి నుండి పంపేశాడు భుజంగరావు గారు. సత్యమూర్తి వెళ్ళాక అక్కడున్న రాజారావు అడిగాడు, మావా ఇప్పన్నుంచే మీ అల్లుణ్ణి అదుపులో పెట్టుకుంటున్నావే అని. అదుపులో ఏముంది లేరా, నా తర్వాత వాడే కదా ఇవన్నీ చూసుకోవలసింది అన్నారాయన నవ్వుతూ. నిజమే అనుకో, మరి కూతురు పెళ్ళెప్పుడు చేస్తానంటావ్? ఈ సంవత్సరం చదువు పూర్తవుతుంది కదా, అదైనా వెంటనే చేసేస్తాను, ఇద్దరూ నా కళ్ళ ముందే ఉంటారు అన్నారాయన. కాని మావా, నీ కూతురు చూస్తే బాగా చదువుకుంది, వీడు చూస్తే చదువు సంధ్య లేనోడు, వీణ్ణి నీ కూతురు చేసుకుంటుందంటావా అడిగాడు నారాయణ, భుజంగరావు గారి ఇంకో అంతరంగికుడు. ఒరే నారాయణ, అది నా కూతుర్రా, నా మాట తప్పకుండా వింటుంది. పెళ్లికి చదువులు అడ్డొస్తాయంటావా? ఉద్యోగస్తునికిచ్చి నా కూతుర్ని దూరంగా పంపలేనురా. ఒక్కగానొక్క కూతురు, దాన్ని గారాబంగా పెంచుకున్నాను, అది నా దగ్గరే ఉండాలి.
అందుకే సత్యమూర్తికిచ్చి చేద్దామనుకుంటున్నాను. నాకే బోలెడుంది. ఎవరో ముక్కు మొహం తెలియని వాడికిచ్చి చేసే కంటే మనకు తెలిసినవాడు, నాకు అన్ని విధాలా వారసుడిగా ఉండేవాడికిస్తే మంచిది కదా అంటూ సంతోషంగా చెప్పారు. కాసేపు మాట్లాడుకున్నాక వాళ్ళంతా వెళ్ళిపోయారు. తండ్రి వాళ్లతో అన్న మాటల్ని విన్న నిశ్చలకు ఒళ్ళంతా మండిపోయింది. సత్యమూర్తిని తలుచుకుంటుంటేనే కంపరంగా ఉంటుంది. అటువంటి వాడితోనా తను జీవితం పంచుకునేది? చదువు గురించి పట్టించుకోకపోయినా కనీసం సంస్కారం లేని మనిషి సత్యమూర్తి. అటువంటి వాణ్ణి ఏ ఆడది చేసుకున్నా సుఖపడదు. వాడికి లేని దురలవాటు లేదు. అవన్నీ తండ్రికి తెలిసినా పట్టించుకోడు. వాడు మగాడు, అటువంటివి సహజమే కదా అనుకుంటాడు. తను సత్యమూర్తిని చేసుకోనని ఎలా చెప్పాలి? చెబితే ఆయన రియాక్షన్ ఎలా ఉంటుంది? అసలు తను చెప్పగలదా? ఒకవేళ చెబితే అత్తయ్య ఏమనుకుంటుంది? ఆమె తనను ఎంతో ప్రేమగా చూసుకుంటుంది. తను సత్యమూర్తిని కాదంటే ఆమె బాధపడుతుంది. మరి అంతా ఏదో అనుకుంటారని అంటారని భావిస్తే తన జీవితం ఏమవుతుంది? సత్యమూర్తిని కాదని తాను చైతన్యని కోరుకుంటున్నానని తెలిస్తే తండ్రి ఊరుకుంటాడా? అసలు చైతన్యను బతకనిస్తాడా? మరి ఈ సమస్యకు పరిష్కారం ఎలా దొరుకుతుంది? ఆలోచనలో పడింది నిశ్చల. బయట పేపర్ చూస్తున్న భుజంగరావు గారి దగ్గరకొచ్చారు అన్నపూర్ణమ్మగారు. రాపూర్ణ, పనంతా అయిపోయిందా? అడిగారాయన. పనేముందన్నయ్యా, వంటే కదా, అదయ్యింది. సత్యమేడి, పొలమెళ్ళాడా? అవునమ్మా, పొలంలో కాలువలు తవ్వమని పురమాయించాను. వాళ్ళెలా చేస్తున్నారో చూసిరమ్మని పంపించాను. పోనీలే అన్నయ్య, నీ దయ వలన వాడు ప్రయోజకుడయ్యాడు. మీ బావగారు పోయాక వాడి బ్రతికేమవుతుందోనని భయపడ్డాను. ఆ దేవుడు నాకు అన్యాయం చేసినా నా కొడుక్కి నీ రూపంలో న్యాయం చేశాడు. దానిదేముందమ్మా, నువ్వైనా వాడైనా నాకు పరాయి వాళ్ళ చెప్పు. నేను ప్రత్యేకంగా చేసిందేముంది? వాడుండడం వల్లే కదా నేను ఇంట్లో సుఖంగా ఉండగలుగుతున్నాను. వాడు నా పనులన్నీ చూస్తున్నాడు. బయట వాళ్ళైతే అలా చూస్తారంటావా? అవుననుకో, కాని ఇందాక నువ్వు మన చిన్నారిని మా వాడికిచ్చి చేస్తానని మీ వాళ్లతో అంటున్నావు కదా, ఆ విషయం నువ్వు కూడా మరోసారి ఆలోచించన్నయ్యా. మీ ఇంట్లో ఉంటున్నాం కదా అని మా మీద జాలితో మాత్రం ఆ నిర్ణయం తీసుకోకు. నీ కూతుర్ని నా కోడలుగా చేసుకోవాలన్న ఆశ కూడా నాకు లేదు. సత్యమూర్తి దానికి తగినవాడు కాదేమో అనిపిస్తోంది. దానికేదైనా మంచి సంబంధం చూడు. చదువుకున్నవాడు, మంచి ఉద్యోగస్తుడు అయితే చిన్నారి సుఖపడుతుందేమో. అది సుఖంగా ఉండడమే నాకు కావాలి. మా వాడికంటావా ఎవరో ఒకరు దొరక్కపోరుగా అన్నారావిడ.
తన గదిలో కూర్చొని ఉన్న నిశ్చల ఆ మాటలు విని చాలా ఆనందపడింది. తనను అర్థం చేసుకునేది అత్తయ్య ఒక్కతే కదా అనుకుంది. అందుకే ఆవిడంటే తనకెంతో ఇష్టం. తను అనుకున్నది సాధించాలంటే అత్త ద్వారానే అనుకుంది. అలా అంటావేంటమ్మా, సత్యమూర్తి కంటే మంచివాడు ఎవరు దొరుకుతారు చెప్పు? చదువుతేముందమ్మా, చదువుకొని ఏం చేయాలి చెప్పు? మనకున్న ఆస్తుల్ని చూసుకుంటే చాలదా ఏమిటి? నా కూతుర్ని బయటకు పంపే ఆలోచన నాకు లేదమ్మా. నా అల్లుడు నా ఇంట్లోనే ఉండాలి. బయటవాడైతే ఎలాంటివాడు దొరుకుతాడో తెలియదు. సత్యమూర్తయితే సమస్యే ఉండదు. మనమంతా కలిసే ఉండొచ్చు కదా. సత్యమూర్తయితే మన చిన్నారిని బాగా చూసుకుంటాడనే నమ్మకం నాకుందమ్మా. అందుకనే నేనా నిర్ణయం తీసుకున్నాను అన్నారాయన. నీ ఇష్టం అన్నయ్య, నీకెలా బావుంటుందని తోస్తే అలా చేయి. నువ్వేం చేసినా నేను కాదనను. పిల్లల సుఖాన్ని నీకన్నా ఎవరు బాగా ఆలోచిస్తారు చెప్పు అన్నారావిడ. కాసేపు ఎవ్వరూ మాట్లాడుకోలేదు. అన్నయ్య, నిశ్చల యూనివర్సిటీకి బయలుదేరుతానంటోంది. సెలవులైపోవచ్చాయి కదా, మంచి రోజు చూసి పంపిస్తే మంచిది. ఏ రోజు వెళుతుందో చెబితే టికెట్ రిజర్వ్ చేయిస్తాను. ఇంకెంతలే, కొన్ని నెలల్లో దాని చదువు పూర్తవుతుంది కదా, ఇంక తిరిగే గొడవుండదు అంటూ ఆయన లేచారు బయటికెళ్లడానికి. అన్నపూర్ణమ్మగారు లోపలికొచ్చారు. చిన్నారి అంటూ నిశ్చలను పిలిచారు. వస్తున్నానత్తయ్యా అంటూ గదిలో నుండి బయటికొచ్చింది నిశ్చల. హాల్లో సోఫాలో కూర్చున్న అన్నపూర్ణమ్మగారి పక్కన కూర్చుంటూ, ఎందుకత్తయ్యా పిలిచావ్ అని అడిగింది. ఏం లేదమ్మా, మీ నాన్నను అడిగాను నీ ప్రయాణం గురించి, ఏ రోజెళతావో చెప్పమంటున్నారు. వెంటనే ఏం చెప్పాలో అర్థం కాలేదు నిశ్చలకు. ఈ విషయం ఇంకా చైతన్యతో మాట్లాడలేదు. అతను ఎప్పుడు బయలుదేరాలనుకుంటున్నాడో తెలియదు. అక్కడ చైతన్య లేకుండా తానెళ్ళేం చేయాలి? బోర్ కదా. అతడెప్పుడు వెళ్తాడో అప్పుడే వెళ్ళొచ్చులే అనుకుని అన్నపూర్ణమ్మ గారితో తర్వాత చెబుతాలే అత్తా అని చెప్పింది. అదేమిటి నిన్నంతా ఒకటే గోల చేశావ్ వెళ్ళాలని, ఇప్పుడేమిటి ఇలా అంటున్నావ్ అందావిడ. అదంతేలే అత్తా అంటూ నవ్వుతూ తన గదిలోకి వెళ్ళిపోయింది నిశ్చల. పిచ్చిపిల్ల అనుకుంటూ తనలో తానే నవ్వుకుంటూ వంటగదిలోకి వెళ్లారు అన్నపూర్ణమ్మగారు. ఈరోజు నువ్వు చాలా ఆలస్యంగా వచ్చావు బుంగమూతి పెట్టింది నిశ్చల. వాళ్ళు ఊరికొచ్చినప్పుడు ఊరికి దూరంగా గోదావరి ఒడ్డున ఓ రహస్య ప్రదేశంలో కలుసుకుంటూ ఉంటారు. సారీ నిశ్చల, త్వరగానే రావాలనుకున్నాను. నాన్నగారు చిన్న పని చెప్పారు. అది పూర్తి చేసి వచ్చేసరికి ఆలస్యమైంది అన్నాడు చైతన్య. నువ్వెప్పుడూ ఇంతే అంది నిశ్చల. ఇద్దరూ గోదావరి గట్టుమీద కూర్చున్నారు. గోదావరి మీద నుండి చల్లని గాలి వీస్తోంది. అక్కడంతా ప్రశాంతంగా ఉంది. సమయం 5 గంటలు దాటింది.
నువ్వెన్నైనా చెప్పు నిశ్చల, మనమిక్కడ ఇలా కలుసుకోవడం నాకేం నచ్చడం లేదు. మన ఊరి సంగతి తెలిసి కూడా మనమిలా చేయడం బావుండలేదు. అందుకే మనం రేపే యూనివర్సిటీకి వెళ్ళిపోదాం. ఎలాగూ రీఓపెనింగ్ చేస్తున్నారు కదా, అక్కడైతే మనం ఎప్పుడు కలుసుకోవాలనుకుంటే అప్పుడు బీచ్లో కలుసుకోవచ్చు. ఏమంటావ్? నిజమే అనుకో, నాకు త్వరగా వెళ్ళిపోవాలనే ఉంది. నువ్వెప్పుడంటే నేనప్పుడే బయలుదేరుతాను. అయితే నువ్విలా భయపడడం నాకు నచ్చడం లేదు చైతన్య. నీ వెనకాల నేనున్నానని చెప్పినా నీలో మార్పు రావడం లేదు. కొత్త మార్గంలో ప్రయాణించాలనుకున్నప్పుడు ధైర్యాన్ని పెంచుకోవాలి గాని పిరికితనాన్ని కాదు అంది నిశ్చల. నువ్వేం చెప్పినా నాకెందుకో మనం అనుకున్నవన్నీ జరుగుతాయో లేదో తెలియడం లేదు నిశ్చల. నిజంగా అలాంటి రోజు వస్తుందంటావా? తప్పకుండా వస్తుంది చైతన్య. దానికి మనం పెద్ద ప్రయత్నమేమీ చేయనక్కర్లేదు. ధైర్యంగా ఉంటే చాలు, మనం దేన్నైనా సాధించవచ్చు చెప్పింది నిశ్చల. వాళ్ళు చేరాలనుకున్న గమ్యానికి ఎన్ని ఆటంకులు వస్తాయో, కథ ఎన్ని మలుపులు తిరుగుతోందో వాళ్ళప్పుడు ఊహించలేదు. సాయంకాలపు నీరెండ సముద్రపు అలల మీద పడి వెండిలా మెరుస్తోంది. సముద్రంలోని కెరటాలు వయస్సులో ఉన్న అమ్మాయి యవ్వనంలా ఎగిరెగిరి పడుతున్నాయి. ఆర్కే బీచ్ అంతా సందడి సందడిగా ఉంది. 5 గంటలు దాటిందేమో రష్గా ఉంది. జంటలు జంటలుగా వస్తున్నారు జనమంతా. మనకున్న అందమైన బీచుల్లో ఇది ఒకటి. యూనివర్సిటీ విద్యార్థులే కాకుండా ఉద్యోగస్తులు కూడా కుటుంబాలతో వచ్చి ఆనందంగా కాలక్షేపం చేస్తున్నారు. చైతన్య, నిశ్చల కొంచెం దూరంగా ఎవ్వరూ లేనిచోట కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. బావా, ఈరోజు నాకెంత ఆనందంగా ఉందో తెలుసా అంది నిశ్చల. ఎందుకు? అడిగాడు చైతన్య. మనమిలా కలుసుకొని ఎంతకాలమైందో కదా. సెలవుల్లో ఇంటికెళ్లామే గాని మనసు విప్పి మాట్లాడుకునే అవకాశం దొరికిందా చెప్పు? మన ఊర్లో ఎవరు మనల్ని చూసినా ప్రమాదమనే కదా. మనం సరిగ్గా కలుసుకోలేకపోయేవాళ్ళం. అవును అన్నాడు చైతన్య. పల్లీలమ్మే కుర్రాడొస్తే 2 ప్యాకెట్లు తీసుకున్నాడు. 2 రోజుల క్రితమే వైజాగ్ వచ్చారు. నిన్నంతా ప్రయాణ బదలిక ఉండడంతో ఈరోజిద్దరూ బీచ్లో కలుసుకోవాలనుకున్నారు. బావా, జీవితాంతం నీతో ఇలా హాయిగా ఉండిపోవాలనిపిస్తోంది. నువ్వుంటే నాకింకేం అక్కర్లేదనిపిస్తోంది. నీ జీవితంలో సగభాగంగా శాశ్వతంగా ఉండిపోవాలనుంది అంటూ అతని చేతిని తన చేతిలోకి తీసుకొని పెదాల దగ్గర ఉంచుకుంది. నిశ్చల మాటలకు చైతన్య మనసంతా ఎలాగో అయిపోయింది. అంతవరకు అతనిలో మానసిక సంఘర్షణ, ఏదో తెలియని భావన ఉండేవి. నిశ్చల మాటలతో అవన్నీ పటాపంచలైపోయాయి. నిశ్చల, నువ్వలా అడుగుతోంటే ఏం చెప్పాలో తెలియడం లేదు. నీ ప్రేమను కాదనే ధైర్యం లేదనిపిస్తోంది. నీతో నా జీవితమంటే నేను ఊహించని స్వర్గం నా దరిచేరినట్టే అనుకుంటాను. కాని దాన్ని సాధ్యం చేసుకోవడం గురించే నా ఆలోచనంతా.
ఏది దానంతటది సాధ్యం కాదు బావా, దాన్ని మనం సాధ్యం చేసుకోవాలంతే. అది సాధ్యమవుతుందనే నమ్మకం నాకుంది. ఆ విషయంలో నువ్వేం ఎక్కువగా ఆలోచించకు. నేను నీదాన్ని అన్న భావనను నువ్వు మనసులోంచి మాత్రం తీసేయకు. నిశ్చల, నువ్వెప్పుడూ నా మనసులోనే ఉంటావు. కానీ మన మధ్య కులం పరంగాను ఆర్థిక పరంగాను ఎంతో అంతరముంది కదా, అదే నేను ఆలోచించేది. ఆ మాటే అనొద్దని నీకు చెప్పేది. సుఖపడడానికి నువ్వు చెప్పే డబ్బు, కులం ప్రధానం కాదు. డబ్బున్న వాళ్ళంతా సుఖంగా ఉంటున్నారంటావా చెప్పు? అయినా మన మధ్య కులాలంతరమేమిటి? నువ్వు నా మేనత్త కొడుకువి. అత్త మీ నాన్నను పెళ్లి చేసుకున్నంత మాత్రాన మన మధ్య రక్త సంబంధం లేదంటావా? ఇలాంటి చిన్న చిన్న విషయాల గురించి ఆలోచించకుండా నువ్వు నీ కెరియర్ మీద దృష్టి పెట్టు. నువ్వు ఖచ్చితంగా సక్సెస్ అవుతావు. అందరి చేత గుర్తించబడేలా, గౌరవించబడేలా నువ్వు ప్రయత్నించాలి. అందివచ్చే ప్రతి అవకాశాన్ని వినియోగించుకోవాలి బావా. అప్పుడే నువ్వు పైకి రాగలుగుతావు. తప్పకుండా నిశ్చల, ఏ కులం ఆధారంగా నన్నంతా చిన్నచూపు చూస్తున్నారో వాళ్ళంతా తమ ఆలోచనలను మార్చుకునే విధంగా నేను తయారవుతాను. అప్పుడే అందరి ఆమోదంతో నీ చేతిని అందుకుంటాను. తెలిసిందా? ఆనందంగా తలూపింది నిశ్చల. సముద్రం మీద నుండి వీస్తున్న చల్లగాలిని ఇద్దరు మనసులను గిలిగింత పెడుతుంటే అక్కడ ఎవరో చూస్తారనే భయం లేదు, ఏదో అంటారనే భావన లేదు. మనసుల్ని ప్రశాంతంగా చేసుకొని హాయిగా మాట్లాడుకునే అవకాశం ఇద్దర్ని ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. చాలాసేపు అక్కడ కూర్చొని ఎన్నో విషయాలు మాట్లాడుకున్నారు. అక్కడి నుండి లేచి ఐస్ పార్లర్కొచ్చి ఐస్ క్రీమ్స్ ఆర్డర్ ఇచ్చారు. అప్పటికే సమయం 6 గంటలు దాటింది. బీచ్ అంతా రంగురంగుల దీపాలతో దేదీప్యమానంగా వెలుగుతోంది. ఐస్ క్రీం తింటున్నప్పుడు చైతన్య ఫోన్ మోగింది. ఫోన్ మాట్లాడి ఆదిత్య వస్తున్నాడు అని చెప్పాడు. పావుగంటలో ఆదిత్య వచ్చాడు. హలో ఆదిత్య, బావున్నారా? చాలా కాలానికి కనిపించారు అంటూ పలకరించింది నిశ్చల. బావున్నానండి. ఎప్పుడొచ్చారు ఊరు నుండి? మొన్ననే వచ్చామండి. ఏమన్నా రాసారా ఈ మధ్య? అడిగింది నిశ్చల. ఓ అరడజన్ కథలు రాశానండి. వాటిని పత్రికలకు పంపాను. రాయడానికి తీరికుండడం లేదండి. అలాగంటే ఎలాగండి? మీలాంటి వారు తీరిక చేసుకొని రాయాలి కదా. అవుననుకోండి అన్నాడు ఆదిత్య. ఆదిత్య శ్రీకాకుళం నుండి వచ్చి ఇక్కడ పీజీ చేస్తున్నాడు. మంచి అభ్యుదయ భావాలున్న వ్యక్తి. సమాజంలోని కుళ్ళుని ఏరిపారేయాలని తపన ఉన్నవాడు. మంచి రచయిత. చాలా చక్కగా రాస్తాడు. సమాజంలో జరిగే అన్యాయాలను తన కథావస్తువుగా తీసుకుంటాడు. ఆదిత్యకు యూనివర్సిటీలో మంచి ఫాలోయింగ్ ఉంది. మంచి స్పీకర్ కావడంతో అప్పుడప్పుడు సమావేశాలు ఏర్పాటు చేసి మంచి మంచి వక్తలను పిలిపిస్తాడు. అభ్యుదయ రచయితల సంఘంలో సభ్యుడు కూడా.
ఏమిటి ఈ టైంలో వచ్చావ్? అడిగాడు చైతన్య. రేపు మా రచయితల సంఘం తరపున ఒక సమావేశం ఏర్పాటు చేశాం. మా భావాలతో ఏకీభవించే మీలాంటి వాళ్లను పిలుస్తున్నాం. మీరిద్దరూ తప్పకుండా రావాలి అంటూ మీటింగ్ ఎన్ని గంటలకో ఎక్కడో చెప్పి వెళ్ళిపోయాడు. ఇలాంటి వారు నూటికో కోటికో ఒకరుండబట్టే కదా మన వ్యవస్థ ఇలాగైనా ఉంటోంది. ఇలాంటి వ్యక్తులు లేకపోతే ఎన్నో అరాచకాలు జరిగిపోయేవి. ఎవరికి వారు పట్టనట్టు ఊరుకుంటే దోపిడీ ఇంకా పెరిగిపోతోంది. ఆదిత్య లాంటి వారు ఏకిపారేస్తారు కాబట్టే వీళ్ళకి భయపడైనా కొంతమంది జాగ్రత్తగా ఉంటున్నారనిపిస్తోంది అంది నిశ్చల. నిజమే నిశ్చల, మన కళ్ళ ముందు ఎన్ని ఘోరాలు జరిగిపోతున్నా మనం చూస్తూ ఊరుకుంటున్నామే తప్ప ఏం చేయలేకపోతున్నాం. ప్రమాదమని తెలిసి కూడా ఆదిత్య లాంటి వాళ్ళు ఎంతో రిస్క్ తీసుకొని తమ రచనల ద్వారా సమాజానికి తెలియజేస్తున్నారు. నిజంగా వాళ్ళని అభినందించాల్సిందే. ఒట్టి అభినందనలతో సరిపోదు బావా, వాళ్ళకి మనం చేయూతనివ్వాలి. మీ వెనక మేమంతా ఉన్నామనే బలాన్నివ్వాలి. అప్పుడే వాళ్ళు మరింత సమర్థవంతంగా ముందుకెళతారు. కనీసం కొంతమందికైనా న్యాయం జరుగుతుంది కదా. అవును, ఎవరికీ ఏమీ పట్టనట్టుంటే ప్రస్తుత పరిస్థితుల్లో పట్టించుకునే కొంతమందికైనా సపోర్ట్ ఇస్తే మంచిది కదా. రేపు మనం తప్పకుండా మీటింగ్కి వెళదాం అన్నాడు చైతన్య. సరే అంది నిశ్చల. వాళ్ళిద్దరూ అక్కడి నుండి బయటికొచ్చారు. వాతావరణం ఎంతో ప్రశాంతంగా ఉంది. రోడ్లన్నీ విద్యుత్ దీపాలతో పగటిని మరపిస్తున్నాయి. నెమ్మదిగా నడుస్తున్నారు. మనం వైజాగ్లోనే ఉండిపోదాం బావా, నాకు ఇక్కడ ఎంతో బావుంటుంది. జీవితాంతం ఈ సాగర తీరంలో నీతో గడపాలని ఉంది నవ్వాడు చైతన్య. ఏం నవ్వుతున్నావ్? అడిగింది. ఏం లేదు, అమ్మాయి గారు ఏవేవో ఊహల్లోకి వెళ్ళిపోయారేమిటా అని. ఊహలేం కాదు, అన్నీ నిజాలే. ఆ ఊహల్ని నేను వాస్తవం చేస్తాను తెలుసా? అయితే మంచిదేగా. కొంచెం దూరం నడిచి సిటీ బస్ స్టాప్కి చేరుకున్నారు. కాసేపటికి బస్సొచ్చింది. నేను వెళ్తాను బావా, రేపు కలుద్దాం. రేపు సాయంత్రం మా డిపార్ట్మెంట్కి రా, అక్కడి నుండి మీటింగ్కెళదాం అని చెప్పి బస్ ఎక్కింది. చైతన్య తన బస్ కోసం ఎదురుచూస్తున్నాడు. సాయంత్రం 5 గంటలయింది. MVP కాలనీలో కొంచెం దూరంగా ఉందా ఇల్లు. ఇంటి ముందు చాలా ఖాళీ స్థలముంది. అక్కడే సమావేశాన్ని ఏర్పాటు చేశారు. షామియానా కింద చిన్న టేబుల్, దాని ముందు ఓ 100 కుర్చీలు వేసి ఉన్నాయి. కొద్దిమంది మాత్రమే వచ్చారు. వచ్చిన వాళ్ళు అక్కడక్కడా కూర్చున్నారు. నిశ్చలా చైతన్యలు అక్కడకు చేరుకున్నారు. వాళ్ళని చూసిన వెంటనే ఆదిత్య వచ్చి పలకరించాడు. రండి, మీరొస్తారో రారోనని అనుకుంటున్నాను, వచ్చినందుకు చాలా thanks అన్నాడు. భలేవారే, రాకుండా ఎలా ఉంటామండి, వస్తేనే కదా అన్ని విషయాలు తెలిసేది. ఇంతకు ముందైతే రాలేకపోయాము కానీ ఇక నుండి తప్పకుండా వస్తాం అంది నిశ్చల నవ్వుతూ.
ఇంకో పావుగంటలో మీటింగ్ ప్రారంభిస్తాం. స్పీకర్స్ కూడా వస్తున్నారు. వాళ్ళను రిసీవ్ చేసుకోవాలి. మిమ్మల్ని పట్టించుకోవడం లేదని అనుకోకండి ప్లీజ్ అన్నాడు ఆదిత్య. నిన్నెందుకనుకుంటాం ఆదిత్య, ఇదేం మీ ఇంట్లో ఫంక్షన్ కాదు కదా, ముందు పనులు చూడు, మేమిక్కడ కూర్చుంటాంలే అంటూ అక్కడున్న కుర్చీల్లో కూర్చున్నారిద్దరు. అక్కడి నుండి ఆదిత్య వెళ్ళి స్పీకర్ను, మీటింగ్కి వచ్చిన వాళ్లను ఆహ్వానించి వాళ్లను సీట్లలో కూర్చోబెట్టాడు. ఇలాంటి వాళ్ళు చాలా రేర్గా ఉంటారు కదూ అంది నిశ్చల. అవును అన్నాడు చైతన్య. వీళ్లకు మంచి రోజులొస్తాయంటావా? వీళ్లకు ఉండకపోవచ్చేమో గాని వీళ్ల శ్రమ ఫలితం మాత్రం రాబోయే తరాల వాళ్ళు అనుభవిస్తారు చెప్పాడు చైతన్య. ఇంచుమించుగా వేసిన కుర్చీలన్నీ నిండిపోయాయి. మీటింగ్ ప్రారంభమైంది. వేదిక మీదకు వక్తలను పిలిచాడు ఆదిత్య. వాళ్ళని చూసి నిశ్చల ఆశ్చర్యపోయింది. వాళ్ళంతా ప్రముఖ వ్యక్తులే. కొంతమంది రచయితలున్నారు, సమాజం కోసం సర్వస్వం వదులుకున్న వాళ్ళున్నారు, సోషల్ వర్కర్లున్నారు. వాళ్ళ పేర్లు వినడమే గాని ఎప్పుడూ వాళ్ళను చూడలేదు. వాళ్ళేం మాట్లాడతారోనని ఆత్రంగా చూస్తోంది. వక్తలంతా క్లుప్తంగా అయినా చాలా చక్కగా మాట్లాడారు. సమాజంలో అట్టడుగు వర్గాల వారికి జరుగుతున్న అన్యాయాలను కళ్లకు కట్టినట్టు ఒక ఆయన వివరిస్తే, కలిమికి లేమికి మధ్య జరుగుతున్న సంఘర్షణ గురించి మరొకాయన వివరించాడు. వారి మధ్యనున్న అంతరం పోవాలంటే ఏం చేయాలో ఒక రచయిత చెప్పాడు. ఆయన చెప్పింది నిశ్చలకు బాగా నచ్చింది. మీటింగ్కి రావడం చాలా మంచిదైందనుకుంది. చైతన్య కూడా ఆయన చెప్పింది శ్రద్ధగా విన్నాడు. నిజం చెప్పాలంటే చైతన్యలో ఒక తెగింపు వచ్చినట్టయింది. విన్నావా ఆయనేం చెప్పాడో? ఊ అన్నాడు. నీ గురించే చెబుతున్నాడనిపించింది. మనుష్యుల్లో ఆత్మన్యూనతాభావం పోవాలంటే ముందు వాళ్ళల్లో ఒక రకమైన తెగింపు రావాలి. అది నీలాంటి చదువుకున్న వాళ్ళు చేస్తేనే మిగతా వారికి ఆదర్శంగా ఉంటుంది. కానీ నువ్వేమో ఇంకా పిరికివాడిలాగే ప్రవర్తిస్తున్నావు. నాకేంటి, నేనెవరికంటే తక్కువ అన్న ధీమా ఉన్నప్పుడే ఆ మనిషి ఏదైనా సాధించగలుగుతాడు. నువ్వు కూడా అలాగే తయారవ్వాలి బావా. చైతన్య మౌనంగా విన్నాడు. మీటింగ్ పూర్తయ్యేసరికి 8 గంటలయింది. నిశ్చలకు చాలా సంతృప్తిగా ఉంది. తనకు తెలియని ఎన్నో విషయాలు తెలుసుకున్నాననుకుంది. ముందు ముందు ఇటువంటి మీటింగ్లు మిస్ కాకూడదనుకుంది. మీటింగ్కి వచ్చినందుకు వాళ్లకు thanks చెప్పాడు ఆదిత్య. ఇద్దరూ అక్కడి నుండి బయలుదేరారు. హాయ్ నిశ్చల అంటూ వచ్చింది జ్యోతి. హలో జ్యోతి, ఏమిటి విశేషాలు, ఇంత పొద్దుటే వచ్చావ్ అంటూ ఆహ్వానించింది నిశ్చల తన స్నేహితురాలైన జ్యోతిని. ఆ రోజు ఆదివారం ఉదయం 9 గంటలు కావస్తోంది. ఇద్దరూ క్లాస్మేట్సే కాదు, ప్రాణ స్నేహితులు కూడా. విశేషాలంటూ ఏం లేవు. ఇంట్లో ఎవ్వరూ లేరు. మమ్మీ డాడీ ఊరెళ్లారు. ఒక్కదానికి ఇంట్లో బోరు కొడుతుంది. నన్ను రమ్మన్నారు, కానీ ప్రయాణం చేయలేక బద్దకించేశాను. ఇంట్లో ఉండలేక మీ హాస్టల్కి వచ్చేశాను అంది జ్యోతి నవ్వుతూ.
వచ్చి మంచి పని చేశావు. నాకు బోరుగానే ఉంది. ఏం చేయాలా అని ఆలోచిస్తుంటే నువ్వు వచ్చేసావు. ఈ రోజంతా మనం బయటికెళ్ళి ఎంజాయ్ చేద్దాం. లంచ్ చేసి మ్యాట్నీకెళ్దాం, సరేనా అంది. ఏమంటున్నాడు మీ చైతన్యుడు? అడిగింది జ్యోతి. ఏమంటాడు, మామూలేగా నీరసంగా జవాబిచ్చింది. అదేంటి, ఇద్దరు ప్రేమికులు యూనివర్సిటీలో ఉంటూ అలా ఉండడం నాకేం నచ్చలేదు. ఎంత ఎంజాయ్ చేయాలి. ఇలాంటి ఆదివారాల్ని అస్సలు వృధా చేయకూడదు. సినిమాలు, బీచ్లు, షికార్లు ఇలాంటి వాటితో కాలక్షేపం చేయాలి అంది జ్యోతి నవ్వుతూ. నిజమే, కానీ చైతన్య అలా తిరగడానికి ఇష్టపడడు. ఎప్పుడో నా బలవంతం మీద బీచ్కొస్తాడు. ఇక్కడికొచ్చాక సరిగ్గా సినిమాలకెళ్ళింది లేదు. నాతో ఫ్రీగా తిరగడానికి ఎందుకో భయపడుతుంటాడు జ్యోతి. ఇంతటితో ఈ భాగం సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.